Pulwama దాడిపై పాకిస్తాన్కు ధీటుగా సమాధానమిచ్చేందుకు కేంద్రం కసరత్తు ప్రారంభించింది. అఖిలపక్ష సమావేశంలో అన్ని పార్టీల అభిప్రాయాలను తెలుసుకోబోతోంది. సర్జికల్ స్ట్రైక్స్ జరిగినప్పుడు ఆ సమాచారాన్ని అందించేందుకు ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసిన మోదీ ప్రభుత్వం రెండేళ్ల తర్వాత ఉగ్రవాదంపై తొలిసారిగా అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహిస్తోంది. ఉగ్రవాదంపై తీసుకునే చర్యలకు సంబంధించి ప్రభుత్వానికి అండగా ఉంటామని ఇప్పటికే కాంగ్రెస్ చీఫ్ రాహుల్ గాంధీ ప్రకటించారు. ఆల్ పార్టీ మీటింగ్లో అన్ని పార్టీల అభిప్రాయాలను తెలుసుకుని ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయబోతోంది. పాక్ బుద్ధి చెప్పేందుకు ఇప్పటికే భద్రతా దళాలకు కేంద్రం పూర్తి అధికారాలను ఇచ్చింది. Pulwama దాడిపై పాకిస్తాన్కు ధీటుగా సమాధానం ఇచ్చేందుకు కేంద్రం కసరత్తు ప్రారంభించింది. అఖిలపక్ష సమావేశంలో అన్ని పార్టీల అభిప్రాయాలను తెలుసుకోబోతోంది. సర్జికల్ స్ట్రైక్స్ జరిగినప్పుడు ఆ సమాచారాన్ని అందించేందుకు ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసిన మోదీ ప్రభుత్వం రెండేళ్ల తర్వాత ఉగ్రవాదంపై తొలిసారిగా అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహిస్తోంది. ఉగ్రవాదంపై తీసుకునే చర్యలకు సంబంధించి ప్రభుత్వానికి అండగా ఉంటామని ఇప్పటికే కాంగ్రెస్ చీఫ్ రాహుల్ గాంధీ ప్రకటించారు. ఆల్ పార్టీ మీటింగ్లో అన్ని పార్టీల అభిప్రాయాలను తెలుసుకుని ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయబోతోంది. పాక్ బుద్ధి చెప్పేందుకు ఇప్పటికే భద్రతా దళాలకు కేంద్రం పూర్తి అధికారాలను ఇచ్చింది. అంతులేని దుఃఖం, తీర్చలేని వేదన. Pulwama మృతుల కుటుంబాల గుండెకోత అంతా ఇంతా కాదు. కొడుకు కోసం తల్లి, భర్త కోసం భార్య, అన్న కోసం చెల్లి గుండెలవిసేలా రోదిస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కో కన్నీటి గాథ. కంటి మీద కునుకు లేకుండా సరిహద్దులో కాపలా కాస్తూ కుటుంబాన్ని పోషించే సైనికుడు ఒకరు, తమ్ముడి భవిష్యత్తు కోసం తన బతుకును మంచుకొండల్లో మాంసపు ముద్దగా మార్చుకున్న జవానొకరు, తండ్రి వైద్యం కోసం సైన్యంలో చేరి ప్రాణాలర్పించిన వీరుడొకరు. ఇలా ఒక్కో జవానుది ఒక్కో కథ. భరతమాత ముద్దు బిడ్డలు ఆ తల్లి సేవలోనే కన్ను మూసిన వీరుల స్వగ్రామాలు ఇప్పుడు కన్నీటి సంద్రాలుగా మారాయి.
ఉగ్రవాద చర్యకు అసువులు బాసిన వీర జవాన్ల మృతదేహాలు ఒక్కొక్కటిగా వారి సొంత రాష్ట్రాలకు చేరుకుంటున్నాయి. తిరిగి రాని లోకాలకు వెళ్లిపోవడంతో వారి కుటుంబ సభ్యులు గుండె లవిసేలా రోదిస్తున్నారు. తమ కుటుంబానికి ఉన్న ఆధారాన్ని కోల్పోవడంతో దిక్కులేని వారిమయ్యామని కన్నీరు మున్నీరవుతున్నారు. ఢిల్లీ నుంచి ఉదయం 7 గంటలకు సైనికుల భౌతిక కాయాలను సొంత రాష్ట్రాలకు తరలించారు. ఉదయం 11 గంటల తర్వాత ట్రిచి, మధురై, క్యాలికట్, బెంగళూరుకు జవాన్ల భౌతిక కాయాలు చేరుకుంటాయి. ఉత్తరప్రదేశ్, హర్యానాకు చెందిన సైనికుల భౌతిక కాయాలు ఇప్పటికే వాళ్ళ స్వగ్రామాలకు చేరుకున్నాయి.
అంతులేని దుఃఖం, తీర్చలేని వేదన. pulwama మృతుల కుటుంబాల గుండె కోత అంతా ఇంతా కాదు. కొడుకు కోసం తల్లి, భర్త కోసం భార్య, అన్న కోసం చెల్లి గుండెలవిసేలా రోదిస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కో కన్నీటి గాథ. కంటి మీద కునుకు లేకుండా సరిహద్దుల్లో కాపలా కాస్తూ కుటుంబాన్ని పోషించే సైనికుడు ఒకరు. తమ్ముడి భవిష్యత్తు కోసం తన బతుకును మంచుకొండలో మాంసపు ముద్దగా మార్చుకున్న జవానొకరు. తండ్రి వైద్యం కోసం సైన్యంలో చేరి ప్రాణాలర్పించిన వీరుడొకరు. ఇలా ఒక్కో జవానుది ఒక్కో కథ. భరతమాత ముద్దు బిడ్డలు, ఆ తల్లి సేవలోనే కన్నుమూసిన వీరుల స్వగ్రామాలు ఇప్పుడు కన్నీటి సంద్రాలుగా మారాయి.
Pulwama దాడిపై పాకిస్తాన్కు ధీటుగా సమాధానమిచ్చేందుకు కేంద్రం కసరత్తు ప్రారంభించింది. అఖిలపక్ష సమావేశంలో అన్ని పార్టీల అభిప్రాయాలను తెలుసుకోబోతోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ అందిస్తారు. అరుణ, చెప్పండి, అఖిలపక్ష సమావేశం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
క్రాంతి, ఈరోజు 11 గంటలకి పార్లమెంట్ లైబ్రరీలో అఖిలపక్ష సమావేశం ప్రారంభం కానుంది. ఈ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం మొత్తం అన్ని పార్టీలకు ఇప్పటి వరకు సంఘటన జరిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగిన డెవలప్మెంట్స్ అన్నింటినీ వివరించనుంది. అదే సమయాన పాకిస్తాన్పై ఎటువంటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి అన్న దానిపైన కూడా అభిప్రాయ సేకరణ జరిపే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తం ఈ వ్యవహారం పైన ఈ హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కాశ్మీర్ వెళ్లారు, అక్కడ పరిస్థితులను గమనించారు. అలాగే కేంద్రం మరోవైపు అన్ని మిగతా దేశాల రాయబారులతో కూడా సమావేశం జరిపింది, వాళ్ళతో కూడా కొన్ని మీటింగ్స్ జరిపింది. పాకిస్తాన్ చేసిన ఈ దుశ్చర్యకి సంబంధించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. ఈ సమాచారం మొత్తం కూడా అన్ని రాజకీయ పార్టీలకు ఇవ్వనుంది. ఇక ఈ మిగతా రాజకీయ పార్టీలు ఏ విధంగా వ్యవహరిస్తాయన్న దానిపైన కూడా వాళ్ళు ఈసరికే మాట్లాడారు. ముఖ్యంగా రాహుల్ గాంధీని చూసినట్లయితే భారతదేశ ఆత్మ పైన ఈ దాడి జరిగింది అని చెప్పి ఆయన మన్మోహన్ సింగ్ తో పాటు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ఆ సమావేశంలో చెప్పడం జరిగింది. దాడిని మొత్తం అన్ని రాజకీయ పార్టీలు కూడా ఖండించాయి. ఇక ఈ అఖిలపక్ష సమావేశంలో కేంద్రం ముందు వీళ్ళంతా ఎలాంటి ప్రపోజల్స్ పెడతారు, ముఖ్యంగా పాకిస్తాన్ దుశ్చర్య చేసింది అన్న ఒక అభిప్రాయం మీద ఎవరు ఎలాంటి సలహాలు ఇస్తారు అన్నది ఆసక్తి రేపే అంశం అవుతుంది. 11 గంటలకి పార్లమెంట్ లైబ్రరీలో ఈ సమావేశం జరగనున్నది. క్రాంతి.